వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనం లాస్ట్ టైం ఒక వీడియో చేసాం, దీపారాధన చేసేటప్పుడు పాటించాల్సిన నియమాలు, తల స్నానం చేయాలా చేయకూడదని. చాలామంది చాలా బాగుందని చెప్పారు. అయితే కొన్ని డౌట్స్ని కూడా చెప్పారండి, కొన్ని కామెంట్స్ రూపంలో తెలియచేశారు. నాన్ వెజ్ తిని దీపారాధన చేసేటప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలి?
తిన్నాక దీపారాధన ఎలా చేస్తారు ఎవరైనా? దీపారాధన అంటే ఏంటి? అందులో క్లియర్గా పొద్దున్నే చేయండి అని చెప్పినట్టున్నాం మనం.
అంటే
టిఫిన్ తిని దీపం పెట్టచ్చా ఇలాంటి ఉన్నప్పుడు నువ్వు నాన్ వెజ్ తినదలుచుకున్నప్పుడు పొద్దున్నే పెట్టుకోండి. ఇప్పుడు నాన్ వెజ్ తినకుండా చేస్తావు లేదా తిన్నాక చేయొచ్చా కూడదా, తిన్న వెంటనే చేయొచ్చా చేయకూడదు అంటే ఏదైనా సరే ఆహారం తిన్నాక అంటే అన్నం తిన్నాక చేయకూడదు, అప్పటికి మధ్యాహ్నం అయిపోతుంది కదా. బ్రేక్ఫాస్ట్ గురించి మాట్లాడాం, బ్రేక్ఫాస్ట్గా కూడా నాన్ వెజ్ తింటారా ఏమో. నన్ను అడిగితే ఎలా చెప్పు ఇలాంటివి నువ్వు?
<laughs>
అది భోజనంలో తినేది కదమ్మా. ఇప్పుడు మీరు అది మీ ఆహారం, వెజ్ నాన్ వెజ్ అది ఆహారపు అలవాట్లు కదా. ఇప్పుడు నువ్వు ఇవాళ తిన్నా నిన్న తిన్నా లేదా రేపు తినబోయినా అదే ఆహారంతో పెరిగిన శరీరం మంది, అంతే కదా. లోపల లేకుండా ఉంటుందా? మన రక్తము మాంసము మధ్య దేని నుంచి ఫామ్ అవుతాయి? ఆహారాన్ని బట్టే.
అవునండి.
మరి ఇప్పుడు దాని మీద ఇంకా ప్రశ్న ఏమిటి? మీకు శంక అయితే మీరే మానేసుకోవాలి, నన్ను అడగాల్సిన పనే లేదు. బహుశా తయారు చేయటం ముట్టుకోవటం మీద ఎక్కువగా ప్రశ్నలు ఉండుంటాయి. చేయటము అంటే ఇప్పుడు ముట్టుకున్నాము, ముట్టుకుంటే అది ముట్టుకోకూడని పదార్థము అయినప్పుడు తినే పదార్థంగా ఎలా పరిణమించింది అది? అంత శంకెందుకు? ఇది మన ఆహారం అనుకోండి, అది తప్పు అనుకుంటే మీ అంతటి మీరే మానేసుకోవచ్చు, నన్ను నాబోటి వాళ్ళని అడగాల్సిన పనే లేదు. అలాంటి అనుమానాలు ఉన్న వాళ్ళు పొద్దున్నే దీపారాధన చేసుకోండి అని చెప్పాం.
అయితే ఉపవాసం చేసేవారు నాన్ వెజ్ తినేవారైనా కూడా ఆ రోజు నాన్ వెజ్ తినరు సహజంగా. ఇప్పుడు సాటర్డే తినం, కొంతమంది గురువారం శుక్రవారం మనకి ఇష్టం ఇచ్చిన రోజు ఉపవాసం ఉంటాం కదండి. అలా ఉన్నప్పుడు నాన్ వెజ్ తినేవారు నాన్ వెజ్ తినరు. బహుశా ఈ అనుమానంతో మరి నాన్ వెజ్ అనేది అంటే ఆ నాన్ వెజ్ తినేటప్పుడు మరి దీపారాధన చెయ్యొచ్చా చేయకూడదా అన్న ఒక అనుమానం ఏమన్నా వస్తుందేమో బహుశా.
మీకు మీ అది మీ ఆహారం అయినప్పుడు, ప్రధాన ఆహారంలో ఒకటైనప్పుడు మీరు వంట చేసుకోవడానికి ముందే ముందే దీపారాధన చేసేసుకోండి. మీకు తినడానికి లేని శంక దీపానికి ఎందుకు? దీపానికి ఎందుకు? పెట్టుకోండి పొద్దున్నే, పొద్దున్నే దీపారాధన చేసేసుకోండి. తర్వాత మీ వంట వ్యవహారం ఏదో ఒకటి చేయండి. సాయంకాలం దీపం పెట్టాలా? అది కూడా నన్ను ఒకళ్ళు అడిగారు, మధ్యాహ్నం నాన్ వెజ్ తింటే సాయంత్రం దీపం పెట్టాలి. అది పూర్తిగా మీదేనమ్మా, నేను చెప్పను అలాంటివి, ఎవ్వరు చెప్పకూడదు కూడా అవి. అసలు నేను ఈ మాట చెప్పడం కూడా అంత సమంజసమైన విషయం కాదు. కాకపోతే మనకు అన్ని రకాల ఫాలోవర్స్ ఉన్నారు, వాళ్ళకి ప్రతి వాళ్ళకి మనసులో ఉంటుంది భగవదారాధన చేసుకోవాలి, దేవుడికి దీపం పెట్టుకోవాలి, దండం పెట్టుకోవాలి, గుళ్ళోకి వెళ్ళాలి, వాళ్ళ భావాలు దెబ్బతినకూడదని చెప్పటమే ఇది.
మీ మనోభావాలు దెబ్బతినకుండా ఉండటం కోసం చెప్తున్నాను. మధ్యాహ్నం తిన్నాము, సాయంత్రం దీపం పెట్టచ్చా లేదంటే అది మీరు ఆలోచించుకోండి. పొద్దున్న దీపం పెట్టుకున్నాక స్నానం చేసి స్నానం చేసి దీపం పెట్టిన తర్వాత మీ పని మీరు చేసుకోండి. దేవుడికి దండం పెట్టకుండా తప్పదు కదా. భగవంతుడు ఎక్కడ లేడు? సమస్తంలోనూ ఉన్నాడు, అన్నిట్లోనూ దేవుడు ఉన్నాడు. నువ్వు తినేది, తరిగేది, వండేది అన్నీ చూస్తాడు భగవంతుడు. ఆయన మన పక్కనే ఉంటాడు, మనతోటే ఉంటాడు, మనలోనే ఉంటాడు. దీపం పెట్టడం అనేది ఒక శ్రద్ధాపూర్వకమైన ఒక క్రియ, దానికి మీ శ్రద్ధ అవసరం. స్నానం చేసి శుద్ధంగా దీపం పెట్టుకున్న తర్వాత వండుకోండి కావాలంటే, అంత అనుమానం ఏమక్కర్లా. సాయంకాలం సంగతి మాత్రం నన్ను అడగద్దు, అది మీ ఓపిక, మీ మనస్సు, మీ ఇష్టం. చెయ్యొచ్చా చేయకూడదా అంటే నేను అలా చెప్పలేకపోతాను. మరి ఎవరిని మిమ్మల్ని సమర్థిస్తారో వాళ్ళని అడగాలి, అంతే, నా పరిధిలోకి రాదు.
అంతే, మీ పరిధిలోకి రాదు.
నేనైతే ఇదే చెప్తా. అదొక అది ఏంటంటే మన శ్రద్ధాపూర్వకమైన క్రియా విశేషం, అంతకంటే ఏం లేదు.
అసలు దీపం అనేది మీరు అన్నట్లుగా అదే రమ్మగారు మీరు చెప్తున్నట్టుగా ఉదయమే లేచి ముందు దీపం పెట్టేసుకుంటే తర్వాత మనం ఏం తిన్నా ఏం తినకపోయినా అవన్నీ తర్వాత విషయాలు, ఇంకా ఏం చెయ్యాలి అనేది రాకపోవచ్చేమో బహుశా, అంతే కదండి.
అవును అవును.
ఇప్పుడు మనకు వచ్చిన కామెంట్స్లో ఇంకొకటి కూడా ఉందండి. కార్తీక మాసం అప్పుడు మనం ప్రతిరోజు కూడా తలస్నానం చేస్తాం. మరి తలస్నానం చేసినా చేయకపోయినా పర్వాలేదని ఒక సందర్భంలో అనుకున్నాం కదా, దాన్ని ఎలా తీసుకోవాలంటారు?
కార్తీక మాసపు స్నానం నేను నీకు ఆ రోజు చెప్పినప్పుడు క్లియర్గా ఒక మాట చెప్పాను. పండగలు, పర్వదినాలు, పుట్టినరోజులు మీ మూడిటికి ఎగ్జామ్షన్, వార నియమం ఏ నియమము లేదు అని. పర్వదినాల్లో కార్తీకము, మాఘమాసము, సముద్ర స్నానం, నదీ స్నానం చేస్తాం. అప్పుడు నెత్తికి నూనె పెట్టుకోరు, త తలంటి పోసుకోరు, రోజు తల మీద నీళ్ళు పోసుకోవటమే.
అవును,
ప్రతిరోజు నెత్తి మీద నీళ్లు పోసుకుంటాం. ఆ రోజుల్లో అలా చెప్పబడింది కాబట్టి అది చేయాలి. మీరు నిత్య పూజ గురించి అడిగారు, నేను రోజువారీ పూజకి క్యాజువల్గా చేయవలసిన విధానం సంగతే చెప్పాను. పర్వదినాలకి ఎగ్జామ్షన్ అని అవాళ చెప్పాను. ఆ పర్వదినాలంటే వన్ టూ డేస్ అనుకుంటున్నారేమో, కాదు. కార్తీక మార్గమాస మాఘమాసాలు, మార్గశిర మాసంలో ప్రత్యేకంగా రోజు స్నానం చేయాలని చెప్పబడిన నదీ స్నానాలకి వాటికి నియమం లేదు, రోజు చేయటమే. అదే కాదు, ఏకాదశి ద్వాదశి, ఏకాదశి ద్వాదశికి ఏకాదశి నాడు తెలియక తలస్నానం చేసినా ద్వాదశి నాడు తెలిసి కూడా చేయకూడదంటారు.
మొత్తం
తెలియక ఏకాదశి నాడు చేసినా కూడా తెలిసి తెలిసి తెలియక కూడా ద్వాదశి నాడు చేయకూడదు. ఏకాదశి నాడు తల అంటుకోకూడదు, ఒట్టి తల స్నానమే చేయాలి. నీకు తిథి నియమాలు అవన్నీ ఎవరికి పాటింపు? రోజు తిథి చూసుకునే వాళ్ళకి. ప్రతి వాళ్ళు దీపారాధన దేవుడికి దీపం పెట్టి ఆఫీసులకు పరిగెత్తే వాళ్ళు తిథులు ఎవరు చూసుకుంటారు?
చూసుకోం కదా, అంత అవసరం ఉండదు కదా.
తిథులు నిత్యము తిథితోటి కనుక చెప్పుకునే వాళ్ళకి నేను చెప్పక్కర్లేదు అసలు.
నిత్యము తిథి చూసి తిథివార నక్షత్రాల ప్రకారం పూజా విధానం చేసుకునే వాళ్ళకి ఎవ్వరూ చెప్పక్కర్లా, వాళ్ళ విధానం వాళ్ళకి ప్రత్యేకంగానే ఉంటుంది. అయితే కార్తీకము, మాఘమాసం, మార్గశిర మాసాలు, తర్వాత ఈ వైశాఖ మాసంలో ఇలా స్నానాలు చేసేటప్పుడు వన్స్ ఇన్ ఏ వైల్ అయినా కుంకుడుకాయ పెట్టి రుద్దుకోకపోతే జుట్టు ఉండదు.
అవును.
అలాంటప్పుడు ఏం చేస్తారంటే తల అంటుకోరు. అంటుకోకుండా ఏం చేస్తారు, సాయంకాలం పొద్దున్న స్నానం చేశారా, సాయంత్రం కొద్దిగా నెత్తికి చమురు పెట్టుకుంటారు. చాలా మందికి పొడి జుట్టు ఉంటే తలకాయ నొప్పి వస్తుంది నూనె లేకపోతే. పొద్దున ఆ నిన్నటి నూనెని రుద్దుకోవచ్చు, తల రుద్దేసుకోవచ్చు. మనకి తల అంటూ అంటే పొద్దున్నే అంత నూనె పెట్టించుకుని తలకు బాగా నూనె రాసుకుని ఒంటికి నలుగు పెట్టుకుని స్నానం చేయకూడదు. అది సౌందర్యం కోసము వాటి కోసము ప్రయత్నించకూడదు కాబట్టి ఆ రోజుల్లో చెయ్యరు. మనమే కార్తీక పురాణం, మాఘ పురాణం చేసినప్పుడు నిత్య స్నానం అవసరము అని చెప్పబడింది క్లియర్గా.
అవును అవును.
ఆ రోజులకి దీనికి సంబంధం లేదు. ఇది నిత్య పూజ కోసం చేసేదే. ఇది తిని చేయొచ్చా తినకుండా చేయాలా అవన్నీ కూడా ఏంటంటే మన మన అవగాహనని బట్టి. పొద్దున్నే దీపం పెట్టేసుకోండి. తర్వాత మీరు ఎక్కడికైనా వెళ్ళినా ఏదైనా చేసినా పెద్ద తప్పు ఉండదు. అక్కడి నుంచి వచ్చాక చేయాలంటే కొంచెం ఇబ్బంది. మళ్ళీ మనం దీపారాధన అవి అపరాహ్నాలు మిట్ట మధ్యాహ్నాలు చేయము, పొద్దున్న చేసుకుంటాము. ఏదైనా ఇబ్బంది ఉంటే సాయంకాల దీపారాధన మానుకుంటే సరిపోతుంది. ఆ ఒక రోజుకి ఆ ఒకరోజు మానేస్తే సరిపోతుంది.
అవును.
అగరవత్తులు వెలిగించుకోవచ్చు, దేవుడికి ఒక దండం పెట్టుకోవటము, దీపారాధన చేయటము అనేది ఒక అలవాటు అంతే.
సో పుట్టినరోజులు పర్వదినాల్లో మనం పట్టించుకోకూడదు ఆ రోజులు.
అప్పుడు వారాల పట్టింపులు అవి ఏమీ లేవు. పుట్టినరోజు అయితే మొన్న ఒకళ్ళు కూడా అడిగారు, నువ్వు కూడా నీ డౌట్ కూడా అదే, పుట్టిన వారం నాడు తలంటి పోసుకోకూడదు అని అవి కొన్ని ప్రాంతాల్లో ఉంది జయ.
అనే అనేది విన్నాను నేను.
నేను ఒక మాట చెప్తాను ఈ సందర్భంగా, ఈ మాట చెప్పచ్చు. ఇదివరకు పది పన్నెండు పద్నాలుగు మంది పిల్లలు ఉండేవాళ్ళు, ఎనిమిది మంది ఏడు మంది ఆరు మంది కూడా ఉండేవాళ్ళు. ఆ రోజుల్లో అసలు వారాలకి పుట్టిన దినాలకి వాటికి ప్రాముఖ్యతే ఉండేది కాదు. డేట్లు కూడా జ్ఞాపకం పెట్టుకునేవాళ్ళు కాదు జయ.
అయి ఉండొచ్చు. అదేలేండి.
ఇప్పుడు మనకి ఇద్దరే ముగ్గురే ఉంటే మన పిల్లాడు ఏ రోజు పుట్టాడు అనేది ఒక క్లారిటీ ఉంటుంది. చాలామంది సంతానం ఉన్న చోట, ఏ వెసులుబాటు లేని చోట అసలు జ్ఞాపకాలే ఉండవు. మనం పుట్టిన వారం మనకు ఎలా గుర్తుంటుంది?
మన పెద్దవాళ్ళు చెప్తేనే కదా, మన తల్లిదండ్రులు.
ఎవరైనా చెప్పాలి, ఆ మొదటి నుంచి జ్ఞా జ్ఞప్తి పెట్టుకోవాలి. ఏడెనిమిది మంది సంతానం ఉండి బతుకు కోసం పోరాటం సాగించే క్రమంలో ఈ గోల జ్ఞాపకం ఉండదు, ఎవరికి ఈ విషయం గుర్తుండదు. మనకి ఇప్పుడు తక్కువ మంది సంతానం ఉన్నారు, మనం అది కొంచెం జ్ఞాపకం ఉంచుకోగలం. కానీ అది అన్ని ప్రాంతాల్లోనూ లేదు, మా వైపు లేదు. నువ్వు మహేష్ ఇద్దరు చెప్పారు, కామెంట్లో కూడా.
మాకు చెప్తారండి, ఏ రోజైతే పుడతారో ఆ రోజు తలస్నానం చేయకూడదు అని చెప్తారు.
అదే పుట్టినరోజున తలస్నానం చేయకూడదు, ఆ వారం నాడు పనికిరాదు అని
చేయకూడదు. ఆ అది ఇప్పుడు శుక్రవారం పుట్టామనుకుందాం, మనం ప్రతి వారం శుక్రవారం తలస్నానం చేయకూడదు అంటారు.
చేయకూడదు. అదే నాకు తెలీదు ఆ నియమం.
అట్లా
గ్రామ్యాలంటే ఆ ప్రాంతంలో ఉండుండొచ్చు, ఆ ప్రాంతంలో ఉండుండొచ్చు.
మీరన్నట్లు ప్రాంతాలను బట్టి
ఏ ప్రాంతంలో అలాంటి నియమం ఉందో మీరు నిరభ్యంతరంగా మీ నియమాన్ని పాటించేసుకోండి మీ ప్రాంతాన్ని బట్టి.
పాటించుకోవాలి
నేను మనం ఎప్పుడు అదే చెప్పుకుంటామా, మన ఇంట్లో ఏది ఉందో అది పాటించాలి.
అంతే.
మన పెద్దమ్మ అమ్మమ్మ చెప్తారనుకోండి, నువ్వు పుట్టు శుక్రవారం పుట్టేవమ్మాయి శుక్రవారం నీళ్ళు పోసుకోకుండా పోసుకోకూడదు.
నో అనిపించుకుని చేయకూడదు జయ ఎప్పుడు. అది బయట వాళ్ళ రోడ్డు మీద జనాలు కాదు, మన ఇంట్లో గనక మన అమ్మో మన పెద్దమ్మో మన అమ్మమ్మో మన అత్తగారో ఇది చేయకూడదు అని చెప్తే అది చెయ్యొద్దు, చెయ్యొద్దు. ఎందుకో తెలుసా చెప్తా చూడు. ఇప్పుడు ఒకవేళ చేసామనుకో, ఏదైనా చిన్న ప్రమాదం అవ్వగానే మన శంక ఎక్కడికి వెళ్తుంది, వాళ్ళు వద్దన్నా చేసామని మనకు భయం వేస్తూ ఉంటుంది. ఆ భయం వేసే పనులకి వెళ్ళకూడదు అసలు.
ఎందుకు
ఎందుకు వెళ్ళాలి? వద్దనిపించుకున్న పని చెయ్యొద్దు. ఇప్పుడు మామూలు వద్దంటే ఇవాళ బయటకు వెళ్ళొద్దు, లేదా అన్నం తినద్దు, ఈ పని చేయొద్దు, చిన్న చిన్నవి కాదు ఇలాంటివి. నమ్మకాలు తీవ్రంగా ఉన్న విషయాలలో, అంటే భావన భావాలు దెబ్బతినే వ్యవహారాల్లో ఆ పని చేయకూడదు.
అవును, అప్పుడు ఎదుటివారు హట్టవరు, మనకి అనుమానం ఉండదు, అవునండి, అవును.
అనుమానం ఉంటుంది, భయం లేకుండా ఉంటుంది. ఈజీగా ఈ రెండు మార్గాలు ఆలోచించండి అమ్మా. తలస్నానాలు చేయ ఒక ఆవిడ నేను ఫోన్ చేయించారు కూడా నాకు, ముప్పై ఏళ్ళ నుంచి రోజు తలస్నానం చేసే అలవాటు ఆవిడకి.
ఆహా,
రోజు చేయక్కర్లేదు అని నేను చెప్పాను కదా, ఆవిడకి అనుమానంగా ఉంది. అమ్మ నిత్యము తలస్నానం చేసే అలవాట్లు ఉన్నవాళ్ళు మీ దారిని మీరు చేసుకోండి.
అంతే.
అనుమానం ఉన్నవాళ్ళు ఈ ప్రకారం చేయండి. చేయాలా వద్దా, చేయటం అవసరమా అని భావించే వాళ్ళు అవసరమో కాదో చెప్పాము అంతే,
అంతే. ఇలానే చేయాలని కాదు, మీకు తోచింది మీరు చెప్పారు, మీరు చేసేది
అంతే. ఇప్పుడు అదే ఇప్పుడు నిత్యంగా అంటే రోజు స్నానం చేయకపోతే తప్పేమోనని భావించే వాళ్ళ కోసం చెప్పింది.
అంతే.
చేయాల్సిందేనని నియమం లేదు. మీకు అలవాటు ఉంటే అలవాటు ప్రకారం చేసేయండి. కొత్తగా వచ్చే చెడేమిది, ముప్పై ఏళ్ళ నుంచి లేని చెడు ఇవాళ కొత్తగా వస్తుందా? ఇంకొకళ్ళు కూడా అడిగారు నన్ను, కేరళ వాళ్ళు రోజు స్నానం చేస్తారు కదండి, వాళ్ళ ప్రాంతం వేరు మన ప్రాంతం వేరు.
ఆచార వ్యవహారాల్లో మార్పులు ఉన్నాయి కదా.
వాళ్ళు ఏం చేస్తారు, స్నానం చేస్తారు, తడి జుట్టుకే కొబ్బరి నూనె రాసేసుకుంటారు.
అవును రమ్మగారు,
ఆ నూనె తల మీద నువ్వు చూడు డ్రైగా హెయిర్ పొడి పొడిలాడుతూ ఉండదు, ఏ కేరళైట్ హెయిర్ మూడొంతుల మందికి జుట్టు నెత్తికి అంటుకుపోయి పెద్ద పెద్ద జల్లు ఉంటాయి, తలకంటు ఉంటుంది, నూనె ఎక్కువ రాస్తారు.
ఉండదు. అవును అవును.
ఆ నీళ్లు పోసినా వాళ్ళ తలలు ఆరిపోతాయి, వాళ్ళకి అట్లా అలవాటు.
మనకి చూడండి, నూనె రాసుకొని షాంపూతో కానీ కుంకుడుకాయతో కానీ రుద్దుకోకపోతే ఉట్టి నీళ్లు పోసుకుంటే ఎంత అనీజీగా అనిపిస్తుంది అంటే
అనీజీగా ఉంటుంది. మధ్యాహ్నం వేసరికి తలనొప్పి వచ్చేస్తుంది. మన వెదర్కి తల ఆరదు అసలు, పిడిచకట్టుకుపోతాం.
పిడచ కట్టుకుపోయినట్టు అనిపిస్తుంది తల.
అవును, పిడిచగానే ఉంటుంది. వాళ్ళ అలవాట్లు వాళ్ళవి, మనవి కూడా. ఇప్పుడు నేను చెప్పే పాయింట్ కూడా మన ఇంట్లో ఉన్న పద్ధతి, మన వాళ్ళంతా ఆచరించే పద్ధతి, లేదా మనం ఎవరిని ఫాలో అవుతామో వాళ్ళు చెప్పిన పద్ధతి, దాని ప్రకారం వెళ్ళిపోండి. భయం ఉండదమ్మా, భయం లేకుండా ఉంటుంది అంతే.
అంతే. రైట్ రమ్మగారు, thank you అండి, నమస్తే.
నమస్తే జయ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.